అబద్ధాలు ప్రచారాలు జరిగినాయి, పార్టీ మీద జరిగినాయి, నా మీద జరిగినాయి, ఊరవంది తప్పు అడవేని తప్పైతే ఊరవంది చెవులు పోసినట్టు జరిగినాయి. అవన్నీ కూడా ఇక గతంలో మాట్లాడకూడదలుచుకోలేదు. నేను చాలా రోజులు రాలేదు. ఇప్పుడు రెండు వేల పద్నాలుగు తర్వాత గెలిచిన వాళ్ళు ఏం చేసారు? ఎంపీటీసీ కావచ్చు, జడ్పీటీసీ కావచ్చు, ఇంకేం కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, ఏం చేసారు? అంతకుముందు ఏముండే అనేది మీరు అందరూ ఆత్మ అంచనా ఆత్మల చేసుకొని ఆత్మవిమర్శ చేసుకోవాలి. రెండు వేల పద్నాలుగు కన్నా గెలకన్నా ముందు టీఆర్ఎస్ పార్టీ రాకన్నా ముందు తడపాకల గ్రామంలో ఎన్ని సీసీ రోడ్లు ఉండే, రెండు వేల పద్నాలుగు తర్వాత ప్రశాంత్ రెడ్డి వచ్చిన తర్వాత ఎన్ని సీసీ రోడ్లు అయినాయి, ఎన్ని లక్షల నిధులు వచ్చినాయి అనేది తడపాకల చదువుకున్న ప్రతి ఒక్కళ్ళకి తెలుసు. కానీ అలా మనసు ఒప్పుకోదు. ఎందుకంటే పార్టీలు వ్యక్తిగత కక్షలు, ప్రకాష్ అంటే ఇంకొకళ్ళకు పడక, పూర్ణానందం అంటే ఇంకొకళ్ళకు పడక, ఈయనంటే ఇంకొకళ్ళకు పడక, ఈ రకరకాలుగా చేసి అబద్ధాలు ప్రచారం చేసి మీ మైండ్లలో రింపి మనం జరిగిన దానికి మనం ఇప్పుడు అనుభవిస్తున్నాం. నేనేమంటున్నా, ఒక పార్టీని విమర్శించదలుచుకోలేదు. ఎందుకంటే బీజేపీ పార్టీ విధానం బీజేపీ పార్టీకి ఉంటుంది, కాంగ్రెస్ పార్టీ విధానం కాంగ్రెస్ పార్టీకి ఉంటుంది. ఒకవేళ మేము తప్పు చేసినామని ఇప్పుడు భావించారు కాబట్టి మాకు శిక్ష చేసిర్రు. ఇప్పుడు కేసీఆర్ ముఖ్యమంత్రి కాకుండా అయిండు. నేను మీకు ఒక్కటే విన్నవించి చెప్పేది ఏంటంటే, బీజేపీ పార్టీ కానీ కాంగ్రెస్ పార్టీ కానీ జాతీయ పార్టీలు అవి. దేశంలో ఉన్నటువంటి రాష్ట్రాల ప్రజలందరూ వాళ్ళకి అవసరం. కానీ తెలంగాణలో ఉన్నటువంటి టీఆర్ఎస్ పార్టీకి మాత్రం తెలంగాణలో ఉన్న ప్రజలే ముఖ్యం. తెలంగాణ ప్రజల గురించి ఆలోచిస్తుంది. అరవై ఏళ్ళు పరిపాలించిన కాంగ్రెస్ పార్టీలో బీడీ కార్మికులకు పెన్షన్ వచ్చింది అంటే కొంతమంది రాకు కోపం ఉంటే తర్వాత మాట్లాడు, కొద్దిగా మాట్లాడేటప్పుడు డిస్టర్బ్ చేయకు. అరవై ఏళ్ళు పరిపాలించిన కాంగ్రెస్ పార్టీ, ముప్పై ఏళ్ళు పరిపాలించిన టీడీపీ పార్టీ ఉన్నప్పుడు బీడీ కార్మికులకు పెన్షన్ వచ్చిందా? రాలేదు. కేసీఆర్ ఆ బీడీ కొంతమంది అంటారు, ఏమ్మా మాకు వయసు లేదు ఏమి లేదు బీడీల పెన్షన్ ఇస్తుండే ఇస్తున్నట్టు. కానీ బీడీలు బీడీ కంపెనీ నాకు ఉన్నది కాబట్టి దానికి ప్రాబ్లం చెప్తా. బీడీలు చేసిన వాళ్ళు ఎవరు కూడా ఆరోగ్యంగా ఉండరు దాదాపుగా. కూర్చొని కళ్ళు గుంజడం, తలనొప్పి లేవడం, నడుము నొప్పి లేవడం, మెడలు నొప్పి లేవడం, ఇంకా పెద్ద బీమార్ క్యాన్సర్ రావడం, ఇవన్నీ మనసులో పెట్టుకుని కేసీఆర్ ఏం చేసిందంటే పాపం బీడీలు చేసే అమ్మలక్కలకు రేపు తెల్లారి ఏమైనా ప్రాబ్లం అయితే దవాఖానలో చూపెట్టుకోవాలన్న ఉద్దేశంతో చేయడం జరిగింది. కొన్ని స్థానిక ప్రాబ్లం వలన లేకుంటే ఇంకేం ప్రాబ్లం వలన ఇంకేం వలన కొంతమందికి రాకపోవచ్చు. కానీ కేసీఆర్ మాత్రం గిల్లకి గల్లకి అని చెప్పలేడు. అదే ఇప్పుడు అనేది అందరికీ నేను మాట్లాడేది అదే కదమ్మా.
అదే కాదు అత్తమ్మా, ఇప్పుడు అందరికి చేయాలంటే ఒకరు మిస్ అయినా ఇప్పుడు అందరికి రావాలంటే ఎట్లా?
ఒక్కోళ్ళ వంద మందికి వస్తుంది, ఇద్దరికి వత్తలేదు కావచ్చు. ఆ వంద మంది అయితే ఆలోచించాలి కదా.
ఒక డెబ్బై మంది ఉంటారు.
పోనీ ఇయ్యనోళ్ళ ప్రాబ్లం అయింది, అలా కడుపు నొప్పి వాళ్ళు మాట్లాడతారు, ఇచ్చిన వాళ్ళు కూడా ఇంట్లోకి వెళ్ళి ఇస్తారని మాట్లాడతారు. ప్రతి మంది చెప్పినా ఇంతే, మనం ఇళ్ళకాలం ఇట్లనే ఉంటే ఇబ్బంది ఏం జరుగుతుందో ఆలోచించరు. రానోళ్ళ రానోళ్ళ బాధ కడుపు నొప్పి వాళ్ళకు ఉంటుంది, ఎందుకంటే వాళ్ళు మాట్లాడతారు. కానీ వచ్చిన వాళ్ళు కూడా ఆలోచించకుంటే ఎట్లా?
నేనేమంటున్నా, గత ప్రభుత్వం పరిపాలన చూసిర్రు, కాంగ్రెస్ పరిపాలన చూసిర్రు, టీడీపీ పరిపాలన చూసిర్రు, ఇప్పుడు టీఆర్ఎస్ పరిపాలన చూసిర్రు, ఇప్పుడు మళ్ళా కాంగ్రెస్ పరిపాలన ఆరు నెలల నుంచి చూస్తున్నారు. ఎంతసేపు మనుషులను స్థానికంగా ఉన్న నాయకుల కాడికి వెళ్ళి పడితే, రాష్ట్రంలో నాయకత్వం వరకు అయితే దేశంలో నాయకత్వం మొత్తం కూడా ఏం చేస్తుంది, తిట్టడమే తప్ప ఇంకోటి చేస్తలేరు. వాళ్ళ పేడికల మెడ వేసుకుంటాడు, గో గోడి కళ్ళ గుడ్లు తీసి గోటిలాడుతూ అంటాడు, ఇంకేమంటాడు. మరి నేనేమంటున్నా, ప్రజలకు అవసరమయ్యే పథకాలు పెట్టుర్రి. రేపు తెల్లారి నచ్చితే ఓట్లు ఎత్తారు, నచ్చకుంటే ఓట్లు వేయరు ప్రజలు. దయచేసి మీ అందరికి కూడా విన్నవించి చెప్పేది ఏంటంటే, ఇప్పుడు ఇయ్యలనే ఏరేడ్ల గ్రామంలో మీరు చూడండి, పోయి ఫోటోలు వీడియోలు చూసినా వాటర్ ట్యాంకులతో నీళ్లు పోతున్నారు. వాళ్ళ ఉద్దేశం ఏమున్నదంటే, కేసీఆర్ పెట్టిన పథకాలు ఏవైతే ఉన్నాయో ఆ పథకాలు మొత్తం రద్దు చేసేసి కొత్త పథకాలు తీసుకురావాలన్న ఆలోచన ఉంది. మంచి పథకం అయితే దాన్నే ఇంప్లిమెంట్. ఇప్పుడు నీళ్లు ఉన్నాయి, నల్ల నీళ్ళు అందరికీ అవసరమా కాదా అమ్మ చెప్పురు మీరు? నల్ల నీళ్ళు అందరికీ అవసరమే కదా. కేసీఆర్ ఇంట్లోకో లేకుంటే మా పూర్ణానందం ఇంట్లోకో లేకపోతే ప్రకాష్ ఇంట్లోకో ఇక్కడ పెద్దగావుల ఇంటికో ఉప సర్పంచ్ ఇంటికో ఒక్క నల్ల లేదు, అందరికీ ఉంటాయి కదా నల్లలు. ఆ నల్లలు బంద్ చేయడం వల్ల ప్రజలందరికీ నష్టం జరుగుతుంది. కాబట్టి నేను ఏమంటున్నానంటే, టీఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతే ప్రవేశాలు పెట్టిందో పథకాలు, ఎక్కడెక్కడ లోపాలుంటే లోపాలను సరిదిద్ది ఆ పథకాలను యథావిధిగా ఎప్పటిలాగానే రన్ చేయాలి. ఒకవేళ పొరపాట్లు కనుకుంటే సరిదిద్దాల. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే, మీ అందరికి కూడా దండం పెట్టి పేరు పేరున పాదాభివందనం చేసి మాట్లాడేది ఒకటే ఒకటి. చాలామంది నేను చాలా నేను నాలుగు సంవత్సరాల ఈ ఊరికి రా అంటే వచ్చినా కానీ ఇట్లా మాట్లాడక, ఎందుకంటే కోపం ఉన్నది, ఆ కోపం తగ్గాల తగ్గాల తగ్గాలనే ఉద్దేశంతో నేను రాలే. ఒకటే మీ అందరికీ కూడా మళ్ళొకసారి విన్నవించేది ఏంటంటే, తెలంగాణ రాష్ట్రం మంచిగా ఉండాలన్నా, తెలంగాణలో ఉన్నటువంటి ప్రజలు మంచిగా ఉండాలన్నా మన బాగా కోరుకునే ప్రభుత్వం మనకు కావాలి. ఏమన్నారు కేసీఆర్ మీద? ఇప్పుడు మాకన్నిక మీకే వాళ్ళు వచ్చి ఇల్లు ఇల్లుకి వచ్చి విషం రింపి పోయారు. ఏమన్నారు? పైసలన్నీ తీసుకుపోయి వేరే రాష్ట్రంలో పెడుతారు, అట్లా పెడుతారు, ఇట్లా పెడతారు. కానీ ఆరు నెలలనే మన రాష్ట్రం నుంచి వేరే రాష్ట్రం ఎన్నికల కోసం కొన్ని వేల కోట్ల రూపాయలు పోయినాయి కేంద్రంకు పంపించడం జరుగుతున్నది. అందరికీ తెలుసు, కాంగ్రెస్ నాయకులకు కూడా తెలుసు, కానీ వాళ్ళు చెప్పారు. ఎందుకంటే కేసీఆర్ తప్పితే మేము చెప్పుకోం కదా. దాదాపుగా తెలంగాణ ప్రజల గురించి ఆలోచించి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినటువంటి కేసీఆర్ కావాలన్నా, టీఆర్ఎస్ పార్టీ కావాలన్నా, లేకుంటే దేశం మొత్తం గురించి ప్రజలు ఆలోచించి మన రాష్ట్రం నుంచి డబ్బులు తీసుకున్న వేరే పార్టీలు కావాలన్నా ఆలోచించుకుని నిర్ణయం తీసుకున్న అధికారం మీకే ఉంది. పదమూడు తారీఖు నాడు ఉంది. ఒకసారి మా పొరపాటు జరిగిందో, మా పొరపాటో ఏ పొరపాటో మీకు కోపం వచ్చింది, మాకు వీలైతే మా ఈపులో గుద్దుర్రి, కానీ కారు గుర్తుకోటే. నేను తప్పు చేసిన అనుకో నిలబెట్టి నన్ను అడగండి, తప్పు లేదు. కానీ నేను చేసిన తప్పులకు లేకుంటే ఏం చేసిన తప్పులకు కేసీఆర్ గారిని అధికారంలో రాకుండా చేసినటువంటి ఆ బాధ ఇప్పుడు మీకు అనుభవిస్తే తెలుస్తుంది. మేమైనా ఓలైనా చాలా మందికి ఇలా ఉంటుండవచ్చు. ఇప్పుడు తెల్ల